నవరాత్రుల్లో అమ్మవారి నాలుగవ అవతారం kushmanda Devi. అయితే కూష్మాండదేవిని మనం Lalitha Tripura సుందరిగా అలంకరణ చేసుకుంటాం. ఈ కూష్మాండదేవిని ఆరాధించడం వల్ల దీర్ఘకాలంగా ఉన్న రోగాలను నివారించుకోవచ్చు. అలాగే సమాజంలో కీర్తి పలుకుబడి పెరుగుతాయని అందరి విశ్వాసం. పురాణాల ప్రకారము అమ్మవారు 8 చేతులు కలిగి ఉండి ఈ చేతుల్లో చక్రం, ఖడ్గం, గద, పాశం, బాణాలు, ధనుస్సు, మరొక చేతిలో తేనె బాండంతోనూ ఇంకొక చేతిలో రక్త బాండంతోనూ అమ్మవారు సింహవాహనం పైన భూమిదికి వస్తారు అని చెప్తారు. కూష్మాండ అమ్మవారిని ఈ మంత్రంతో పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెప్తారు. సుధా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దదనాహస్త పద్మభ్యం కూష్మాండ శుభ దస్తుమే సర్వభూతేషు మా కూష్మాండ రూపేణ సంస్థ నమస్తస్యై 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 నమో నమః. ఈ మంత్రాన్ని పఠిస్తూ అమ్మవారిని పూజించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని, అలాగే సమాజంలో కీర్తి బలం పెరుగుతాయని చెప్తారు. నమస్తే.